సాలగ్రామం సాలగ్రామం అంటే సాక్షాత్ విష్ణుస్వరూపం దీనిని అభిషేకించిన పుణ్య జలాన్ని ప్రోక్షించుకుంటే సర్వ పాపాలు నశించి సకల సంపదలు లభించడంతో పాటు మోక్షప్రాప్తి కలుగుతుందని ఋషివాక్కు సాలగ్రామం అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అని పెద్దలు చెబుతారు సాలగ్రామ శిలలు గండకీ నదిలో మాత్రమే లభిస్తుంటాయి ఇవి ఎంత చిన్నవిగా ఉంటే అంత మంచిదని పెద్దలు అంటారు సాల గ్రామంపై ఉన్న చక్రాలను బట్టి వాటిని వివిధ పేర్లతో పిలుస్తుంటారు ఒక చక్రం ఉంటే సుదర్శనమని రెండు చక్రాలు ఉంటే లక్ష్మీనారాయణులని మూడు చక్రాలు ఉంటే అచ్యుతుడని నాలుగు చక్రాలు ఉంటే జనార్దనుడని ఐదు చక్రాలు ఉంటే వాసుదేవుడని ఆరు చక్రాలు ఉంటే ప్రద్యుమ్నుడని ఏడు చక్రాలు ఉంటే సంకర్షణుడు అని ఎనిమిది చక్రాలు ఉంటే పురుషోత్తముడని తొమ్మిది చక్రాలు ఉంటే నవవ్యూహమని పది చక్రాలు ఉంటే ద్వాదశావతారమని పదకొండు చక్రాలు ఉంటే అనిరుద్ధుడని పన్నెండు చక్రాలు ఉంటే ద్వాదశాత్ముడని పన్నెండు కంటే ఎక్కువ చక్రాలు ఉంటే అనంతమూర్తి అని పిలుస్తుంటారు సాలగ్రామ పూజ చేస్తే శివకేశవులను పూజించిన ఫలితం కలుగుతుంది మంత్రాలేమీ తెలియకపోయినప్పటికీ భక్తి విశ్వాసాలతో శాలగ్రామాలను పూజ చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి ప్రధానంగా ఎరుపు శాలగ్రామాన్ని పూజిస్తే సామ్రాజ్య పదవి లభిస్తుందంటారు తెలుపు శాలగ్రామాన్ని పూజిస్తే ఐహిక అవసరాలు తీరుస్తుంది పసుపు లక్ష్మీ స్థానం అపర సంపదలను అందిస్తుంది బూడిదరంగు సాల గ్రామాన్ని పూజిస్తే ధనంతో కోరిన పేరు ప్రఖ్యాతలు లభిస్తాయని పెద్దలు చెబుతారు